Hi everyone, welcome back to our channel Ismart Jameela. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చూస్తున్నారండి, ఇదైతే ఇంకా సాటర్డే వ్లాగ్ అనమాట. సో నేనైతే ఇంకా డ్యూటీకి సెలవు పెట్టేసి అయితే ఇంట్లో ఉన్నాను. ఎందుకంటే సో మా రిలేటివ్స్ అయితే కొంతమంది ఇంటికైతే వస్తున్నారనమాట. దట్టు మా ఆడపడుచులు కూడా. నాకైతే ఐదుగురు ఆడపడుచులు అండి. సో ఐదుగురు కూడా వస్తున్నారనమాట. అసలు ఎందుకు వస్తున్నారు ఏంటి అని అనేది అయితే నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో చూస్తున్నారు కదండి, సో మా ఇంటి ముందర కూడా టెంట్ వేశారనమాట. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఒక్క వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుందన్నమాట. ఇక్కడైతే మా పెద్ద ఆడపడుచు మా మామయ్యగారు కూర్చొని అయితే మాట్లాడుకుంటున్నారు. సో ఒకప్పట్లో అయితే ఈవిడ మా ఇంట్లోనే ఉండేదన్నమాట. ఈవెన్ ఒక 15 ఇయర్స్ నాకు మ్యారేజ్ అయ్యాక అయితే ఇంకా మా ఇంట్లోనే ఉన్నారు. సో ఇంకా మా అత్తగారు లేరు కదా, కాబట్టి అయితే ఇంకా మా ఆడపడుచు వాళ్ళ అత్తగారింటికి అయితే వెళ్ళిపోయారనమాట. ఇక్కడ మా పిల్లలు చూసారా, ఇంకా అందరూ అయితే ఆడుకుంటూ ఉన్నారనమాట. అంటే ఇక్కడ ఆడుకునే పిల్లలందరూ కూడా కొంతమంది మా ఆడపడుచు పిల్లలు, కొంతమంది మా పిల్లలు, కొంతమంది అయితే ఇంకా మా ఇంటి పేరటి పిల్లలేనమాట. సో మా ఈ వీధంతా మా ఇంటి పేరటి వాళ్ళే ఉంటారనమాట. సో మా పిల్లలే కాబట్టి ఇంకైతే పిల్లలు నిజంగా ఆ రోజు అయితే ఈవినింగ్ చాలా సందడిగా అయితే ఉందన్నమాట. ఇంకా పిల్లలందరూ కూడా అసలు నిజంగా అందరూ ఒకే దగ్గర కలిస్తే నిజంగా హ్యాపీ వేరుగా ఉంటుందన్నమాట. చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. అలాగే మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళది నెల్లూరు. సో నేను ఇంకా అక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టం అనమాట. ఇయర్లీ వన్సే వెళ్తూ ఉంటాను. సో మా ఆడపడుచులు వచ్చారంటే ఇంకా మా పిల్లలు చాలా ఖుషీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో ఐదుగురు ఆడపడుచులు అయితే వచ్చారు. ఇంకా నేనైతే వంటగదిలో ఇంకా అతుక్కుపోయాను అనమాట. ఎందుకంటే ఇంకా వచ్చిన వాళ్ళందరికీ టీలు, ఇంకా లంచ్ ప్రిపేర్ చేయడం, లేదనుకుంటే ఇంకా కర్రీస్ చేయడం, ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి స్పైసీగా తినలేరు కాబట్టి ఇంకా వాళ్ళకి సపరేట్గా చేయడం, ఇంకా కాఫీలు టీలు ఇంకా అన్నీ పెట్టిస్తూ ఉన్నాను అనమాట. దట్టు బయట పని కూడా చాలా ఉండిపోతుంది అనమాట. సో ఆడపడుచులు అనేది ఎప్పుడు ఒకసారి వస్తారు, వాళ్ళతో పని చేయించడం ఎందుకని చెప్పి ఇంకా నేనే చేసుకుంటూ ఉన్నాను. ఓకే, చూస్తున్నారు కదండి, ఇంకా బయట అయితే ఇంకా టెంట్ కుర్చీలు ఇవన్నీ అయితే తీసుకొచ్చి పెట్టారు కాబట్టి ఇంకా చాలామంది పెద్దవాళ్ళు అయితే వస్తూ పోతూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళకైతే ఇంకా కాఫీలు టీలు పెట్టిస్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా మా మామయ్య గారికి మా హస్బెండ్ ఒకరేనమాట బాబు. కాబట్టి ఇంక పాపం మా హస్బెండ్ ఒకరే చేసుకుంటూ ఉంటారు. ఎంత పనున్నా సరే ఇంకా తనే పాపం బండి మీద అటు ఇటు తిరుగుతూ చేసుకుంటూ ఉన్నారనమాట. నాకు అనిపించింది అప్పుడే నిజంగా ఇంకొక అదే మా హస్బెండ్కి ఒక బ్రదర్గా నుండి ఇద్దరు కలిపి చేసుకుందరు కదా అని అనిపించింది అనమాట. అలాంటప్పుడే అనిపిస్తూ ఉంటుంది, చాలా బాధ అనిపిస్తుంటుంది అనమాట. లేదనుకుంటే మా పుట్టింటి వాళ్ళ దగ్గరున్న సో మాకు కొంచెం హెల్ప్గా ఉందరు, కానీ నాకు ఆ ఛాన్స్ లేదన్నమాట. సో బాగా డిస్టెన్స్ ఎక్కువైపోయింది మాకు మా అమ్మ వాళ్ళకి. సో చూసారు కదండి, ఇంక మా ఇంటి ముందర అయితే ఇంకా మా వాళ్ళు పెద్దవాళ్ళందరూ అయితే వస్తూ ఉన్నారు, కూర్చున్నారు, ఇంకా అలా ఉందన్నమాట.
ఇంకా చాలా మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఎందుకంటే ఎవరింటికి వెళ్ళరు, ఏ ఊరికి వెళ్ళరు అనమాట. వెళ్తే మా అమ్మ వాళ్ళ ఇంటికి, లేదనుకుంటే మా ఇంట్లోనే ఉంటారు. సో వాళ్ళ అత్తలందరూ కానీ వచ్చారంటే మా పిల్లలు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు, వాళ్ళ పిల్లలతో ఆడుకుంటూ ఉంటారనమాట. ఇంకా ఇంకా నాకైతే వంటగదిలో చాలా పని ఉందండి, ఇంకా వంటలన్నీ చేయాలన్నమాట. ఇవి చూసారు కదా, ఇంక ఇక్కడ సరుకులన్నీ కూడా తీసుకొచ్చేసారు. ఇంకా ఇవన్నీ ఇంకా చాలా సరుకులు రావాలన్నమాట, తీసుకొస్తూ ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ బండి మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొచ్చి పెడుతూ ఉన్నారనమాట. ఇంకా నాకు అనిపించింది నేను వస్తాను అని అంటే ఇంక వద్దని చెప్పి మా హస్బెండ్ ఇంకా మార్నింగ్ నుంచి డ్యూటీ, ఇద్దరం డ్యూటీలకి అయితే సెలవులు పెట్టేసి ఇంక ఇంట్లోనే ఉన్నాము. ఇంక మా ఆడపడుచులు వచ్చేసారు. మా మామయ్య గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మనం ఎంతమంది ఉన్నా సరే తండ్రికి కూతుళ్ళు వస్తే అదొక సంతోషం అన్నమాట. తండ్రికి కాదండి తల్లికి కూడా కూతుళ్ళు వస్తే అదొక ప్రేమ అన్నమాట. సో మా మాయ నీరసంగా ఉంటాడనమాట కొన్నిసార్లు, బట్ వాళ్ళ కూతుళ్ళని చూసారంటే మాత్రం ఎక్కడ లేని బలం వచ్చేస్తుంది అనమాట. అది నిజమేనండి, ఎవరికైనా అలాగే ఉంటుందన్నమాట. అంటే కన్న ప్రేమ అలాంటిదన్నమాట. మా మాయ చూసారా, ఇంక ఇక్కడైతే పని చేసేస్తూ ఉన్నారనమాట. ఇంక మా హస్బెండ్ అయితే పని ఎక్కువ చేయకు అని అంటూ ఉన్నారు, ఎందుకంటే కొంచెం బాగోదు కదా కాబట్టి ఎక్కువ చేయకు అని అంటే అసలు ఊరుకోరనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా కష్టం చేసి ఉంటారు కదా, ఇంకా ఊరికి కూర్చోలేరు అనమాట, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఇంకా నాకు లాగారనమాట. నేను కూడా ఒక దగ్గర కాళ్ళు కుదురుగా కూర్చోను అనమాట. ఎందుకంటే ఇంకా పని చేసి చేసి అలవాటు అయిపోయి ఖాళీగా ఉన్నానంటే ఏదో ఒకటి పని నేను కెలుక్కుంటూ చేస్తూనే ఉంటానన్నమాట. ఇంక ఇక్కడైతే పిల్లలకి కోడిగుడ్డు ఫ్రై అయితే చేస్తున్నానండి. ఎందుకంటే మా బుడ్డది ఉంది కదా, మా బుడ్డది మా మూడో దానికి, అలాగే మా ఆడపడుచు పిల్లలు ఒక ముగ్గురు పిల్లలు వచ్చారనమాట, చిన్నపిల్లలు. ఇంకా వాళ్ళందరికీ కూడా నేను ఇంకా కోడిగుడ్డు ఫ్రై చేసి అయితే పెట్టేస్తున్నాను. దట్టు మా పిల్లలు ఉన్నారు కదా, మా పెద్ద అమ్మాయి రెండో అమ్మాయి, వాళ్ళకి కూడా ఆమ్లెట్లు అయితే వేసి ఇచ్చేసాను అనమాట. ఇంక ఇదండి ఇంక పిల్లల డిన్నర్ అయితే. రైస్ అయితే పెట్టేశాను, రైస్ అయితే ఉడుకుతూ ఉంది, కుక్కర్లో పెట్టేశానండి. సో ఒకసారి పెట్టేశాను, పిల్లలందరికీ పెట్టాను. ఇంకా మళ్ళీ పెట్టాలన్నారనమాట, సరిపోదనంటే మళ్ళీ రెండోసారి పెట్టాను. వంటగదిలో చెమటలు నిజంగా అంటే అసలు నేను ఉండలేకపోతున్నాం అనమాట, అంత వేడి వచ్చేస్తుంది వంటగదిలో. ఇంకా ఓకేనండి, ఇక్కడైతే రైస్ ఉడికిపోయిందనమాట. ఇంకా పిల్లలకి అయితే పెడుతున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఇంకా టైం వచ్చి 8:30 అవుతూ ఉంది. సో బయట పనుల వల్ల ఇంకా రైస్ అయితే కొంచెం లేట్గా పెట్టాను అనమాట. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి. ఇంక ఇంటి ముందరంతా ఇంకా చెట్లు, ఇంకా అంజూరపు చెట్టు కూడా సో బాగా వచ్చేది ఫ్రెండ్స్, ఏమైందో తెలియదు కానీ అంజూరు చెట్టు అయితే బాగా ఎండిపోయింది అనమాట. సో అదైతే మొత్తానికి పోయింది, తీసేసాను. మళ్ళీ అదే ప్లేస్లో ఇంకొక చెట్టు వేద్దాం అనుకుంటున్నాము, రేపే తెప్పించి వేయాలన్నమాట. ఎందుకంటే నాకు సెంటిమెంట్ అనమాట, అంజూరు చెట్టు ఉన్నంతకాలం మాకు బాగానే ఉంది. సో అది తీసేసాక ఎందుకో నాకు ఇంట్లో కొంచెము చిడిచిడిగా అయితే ఉందన్నమాట. సో మళ్ళీ వెయ్యాలి అని చెప్పాను మా హస్బెండ్కి, తీసుకొస్తా అన్నారు. ఓకేనండి, ఇంకా పిల్లలకైతే ఇంకా రైస్ పెట్టేసి ఇంకా కోడిగుడ్డు ఫ్రై వేసాను, కొంతమందికి ఆమ్లెట్లు వేసాను, ఇంకా తీసుకెళ్ళి అయితే ఇస్తున్నాను అనమాట. మా బెడ్రూమ్లో అయితే కూర్చున్నారు పిల్లలందరూ.
ఇంకా వాళ్ళకి తినేస్తే ఇంకా పిల్లలు ఆడుకుంటూ ఉంటారనమాట. మా పెద్దవాళ్ళము ఇంకా 10 అయినా 11 అయినా పర్లేదు, తాతీగా తిందాంలేనని చెప్పి ఇంక పిల్లలకి అయితే పెట్టేశాము. మా ఆడపడుచులు అయితే బయట ఉన్నారనమాట. సో ఇంకా అవన్నీ సామాన్ అంతా కూడా కడిగి నీట్గా తుడిచిపెడుతూ ఉన్నారనమాట. ఇంకా నేనైతే ఇంకా వంటగదిలో ఉండిపోయానండి. చాలా పనులు అయితే ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళు వచ్చేసరికి వంట చేయాలి కదా, కాబట్టి ఇంక నేనే చేస్తున్నాను అనమాట. మధ్య మధ్యలో నేను వెళ్తున్నాను లేండి, నేను అక్కడ సో నేను పని చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మా హస్బెండ్కి తెలుసు అనమాట నేను అసలు కుదిరి ఉండనని, ఏదో పని చేస్తూనే ఉంటాను. కాబట్టి నేను ఒక దగ్గర కూర్చున్న మా హస్బెండ్ ఏమనరనమాట. సో అర్థం చేసుకుంటారనమాట నేను చేస్తానా చేయనా అనేది. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా మా పిల్లలందరూ కూర్చొని అయితే భోంచేస్తున్నారనమాట. ఇంకా నేను వీడియో తీస్తుంటే వింతగా నా వైపు అయితే చూస్తున్నారు వాళ్ళు. మా బుడ్డదానికి అలవాటు అయిపోయింది కానీ ఈ పిల్లలు కొత్తగా ఉన్నారు. బట్ నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా చూస్తూనే ఉంటారన్నమాట. రాగానే అంటున్నారు, బాబా నువ్వు చాలా బాగా పెడుతున్నావు వీడియోస్ అని అంటున్నారనమాట. ఓకేనండి, ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా కోడిగుడ్డు సో ఫ్రై అయితే అయిపోయింది. సో నేను ఆఫ్టర్నూన్కి ములక్కాడ కర్రీ అయితే చేశాను అనమాట, టొమాటో వేసి ఇంకా అదైతే వేసుకుంటున్నారనమాట. ఎందుకంటే ఈ పని హడావడిలో మేము ఎవరూ తినలేదు ఆఫ్టర్నూన్. సో ఇంట్లో ఉంటే లంచ్ డిన్నర్ బ్రేక్ఫాస్ట్ టయానికి లంచ్, లంచ్ టయానికి ఏమో డిన్నర్ అలా చేస్తాం అన్నమాట మేము. సో ఇంకా టైం తెలియదు అన్నమాట, ఇంట్లో ఉంటే ఎంత ఏదో ఒక సిడి తిండి తింటూ ఉంటాము. ఇంకా నేనైతే ఇంకా మా వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి సో ఇంకా వెజిటేబుల్స్ అయితే కష్టమని చెప్పి నేనైతే ఇంకా పెసరపప్పు వేసి అయితే ఇంకా పప్పుచారు అయితే చేస్తున్నానండి. సో బాగుంటుందన్నమాట, వేయించి చేస్తున్నాను. సో పెసరపప్పుని ప్యాన్లో వేసేసి వేయించేసి దాంతో పెసరపప్పు చారు అయితే చేస్తున్నానండి. సో ఉడికిపోయిందన్నమాట. ఇంకా అయితే రుబ్బేసి కొంచెం చింతపండు పులుపు వేసేసుకొని ఇంకా తాలింపు పెట్టేసుకొని కొద్దిగా బుడకలు వచ్చాకైతే దింపేయడమేనమాట. సో ఇందులోకి సైడ్ డిష్గా అయితే అప్పడాలు అయితే ఇంకా ప్లాన్ చేశాను. ఇంకేం కర్రీస్ లేవండి, ఎందుకంటే మార్నింగ్ ఎలాగో ఏదో ఒకటి ఉంటాయి కాబట్టి ఇంకా నేను ఇంకా దీంతో అయితే సరిపెట్టేస్తున్నాను. ఇంకా మా ఆడపడుచులు కూడా ఇంకేం పెట్టినా తింటారనమాట. సో అబ్జెక్ట్ చేయరు ఇంకా అది ఇది అని. సో వాళ్ళకి ఏంటంటే మా అత్తయ్య గారు అలా నేర్పించారనమాట, ఇంకేది ఉన్నా అడ్జస్ట్ అయిపోయేలాగైతే. ఇంకా ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటారు. అంటే మా అత్తయ్య గారు ఉన్నప్పుడు అయితే పాపం వచ్చేవారు ఉండేవారు, బట్ తను లేరు కదా. సో వాళ్ళు రావడానికి అయితే కొంచెము అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారనమాట. నేను అదే చెప్పాను, సో మీరు రావచ్చు, ఉండొచ్చు, వెళ్ళొచ్చు, మీరు అలా ఉండొద్దు అని చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఏ ఆడపిల్ల మనసైనా ఒకేలా ఉంటుందన్నమాట. సో అంత కఠినంగా కూడా ఉండకూడదు కదా. సో నాకు అనిపిస్తూ ఉంటుంది. సో మీరు అదే అంటానండి నేను, వస్తూ ఉండండి పోతూ ఉండండి అని. సో వాళ్ళకి సో రారన్నమాట, ఏంటో మరి తెలీదు. ఓకేనండి, ఇంకా ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ఫాలో చేయండి. ఓకేనండి. సో ఒక్క లైక్ అయితే ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ వల్ల నాకైతే ఇంకా వీడియోస్ చేయాలన్న ఉత్సాహం అయితే కలుగుతూ ఉంటుందన్నమాట. సో ఇది వీడియో అప్లోడ్ చేసిన దగ్గర నుంచి వైటీ స్టూడియోలోకి వెళ్ళిపోయి అయితే నేనైతే తెగ చెక్ చేసేసుకుంటానండి, ఎన్ని లైక్స్ వచ్చాయని, వ్యూస్ వచ్చాయని. బట్ నేనైతే చాలా డిసప్పాయింట్ అవుతూ ఉంటానన్నమాట, లైక్స్ ఇవ్వట్లేదు ఏంటానని. సో కొంతమంది అయితే మర్చిపోతారనమాట లైక్ ఇవ్వడము. బట్ ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు లైక్ మాత్రం ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అయితే సో చాలా మోటివేషన్గా ఉంటుంది. ప్లస్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొక నలుగురికి అయితే ఆ వీడియో అనేది షేర్ అవుతూ ఉంటుందన్నమాట. ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనండి, ఇంక ఇక్కడైతే ఇంకా చూస్తున్నారు కదా, సో ఇంకా పప్పు అయితే తాలింపు పెడుతున్నాను. సో పప్పు అయితే బాగా రుబ్బేసాను, చింతపండు పులుపు కూడా వేసేసాను. ఇంకైతే ఇంక పోపు పెట్టుకోవాలి. పోపులో అయితే ఫ్రెండ్స్ ఇక్కడ వెల్లుల్లిపాయలు వేస్తారన్నమాట ఈస్ట్ వెస్ట్ వైపు. బట్ నెల్లూరు వైపు అయితే మేము ఆనియన్ అయితే వేసి పెట్టుకుంటాం అన్నమాట. ఇంకా మా ఆడపడుచులు అయితే ఇంకా పని అయితే స్టార్ట్ చేసేసారు లోపలైతే. ఇంకా సో ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసేసి ఇంకా అంటే లీఫీ వెజిటేబుల్స్ ఉంటాయి కదండి, సో అవైతే క్లీన్ చేస్తున్నారనమాట. ఇంకా నేనైతే ఇంకా వీడియో తీస్తున్నాను అనమాట. మా ఆడపడుచుకు తెలియదు నేను తీసేది, తీసేస్తున్నాను అనమాట. ఓకే, అయినా సరే మా వాళ్ళకి తెలుసులేండి, ఎందుకంటే ఇంకా మా వదిన కష్టపడుతూ ఉంది, సో ఎలా ఎలాగ సపోర్ట్ చేయాలి అన్న అయితే వాళ్ళకి ఉంటుందన్నమాట. కాబట్టి ఇంకా నేను పెట్టే ప్రతి వీడియో కూడా చూస్తూ ఉంటారు, లైక్ చేస్తూ ఉంటారు. సో కొంచెం అయితే నాకు సపోర్టివ్గానే ఉంటారు వీళ్ళు. సో ఎందుకంటే నేను పెళ్ళి వచ్చాకైతే మాకు ఇద్దరు ఆడపడుచులకి పెళ్ళి అవ్వలేదండి, నాతోనే ఉన్నారన్నమాట. ఒక 3, 4, 5 ఇయర్స్ ఉన్నారనమాట. సో యాజ్ ఏ సిస్టర్స్ లాగా ఉండేవాళ్ళం అన్నమాట. సో మ్యారేజ్ అయిపోయి వెళ్ళిపోయాకైతే ఇంకా ఎవరి ఫ్యామిలీ వాళ్ళది కదండి, సో ఎవరి ఫ్యామిలీలో కష్టాలు వాళ్ళవి అంతే ఇంకా అదన్నమాట. సో నేను వచ్చాకైతే ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా మా ఆడపడుచులు ఐదుగురు ఒకేసారి వచ్చారంటే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఒక 2-3 రోజులు ఉంటారు. మా అత్తయ్య గారు ఉన్నప్పుడైతే ఒక 10 డేస్ ఉండేవారు అనమాట. బట్ ఇప్పుడైతే సో అలాగొచ్చి అలాగే వెళ్ళిపోతూ ఉంటారనమాట. బట్ నేనైతే రమ్మంటూ ఉంటాను, బట్ వాళ్ళకి ఏమనిపిస్తుందో, సో వాళ్ళకి రావాలని ఉన్నా సో వాళ్ళ హస్బెండ్స్ ఒప్పుకోవాలి కదా, సో అది కూడా మెయిన్ కారణం అనమాట. ఇంకా పిల్లలైతే చూసేసారండి. ఇంక వీళ్ళైతే ఇంక అన్నం పెట్టేసాం కదా, తిన్నారనమాట. ఇంక మొబైల్ ఇచ్చుకొని అయితే ఆటలు ఆడేస్తున్నారు. ఇంకా పక్క అయితే వేసేసారనమాట, కిందే వేసేసాం అనమాట. పెద్దవాళ్ళు అయితే మంచం మీద పడుకుంటున్నారు, చిన్నపిల్లలు అయితే కిందే వేసుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. సో దీని తర్వాత వీడియో అయితే సో మీకైతే షేర్ చేస్తానండి. సో అసలు ఏంటి, ఎందుకు వచ్చారు, ఏం జరుగుతుంది అనేది. Okay friends, bye.